హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత కదండి లాంగ్ వీడియో. ఈరోజైతే మీకు అప్పాలు చూపిస్తున్నానండి. అప్పాలు అంటారు, పప్పు చెక్కలు అంటారు, బియ్యం పిండి అప్పాలు అంటారు. మీరేమంటారో నాకు కామెంట్లో చెప్పండి. దీనికి కావాల్సిందైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మిక్సీకి వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలండి. ఇంకా బియ్యం పిండి తీసుకొని జల్లించేసుకొని దీంట్లో మనం కొద్దిగా నువ్వులు, నానబెట్టిన శనగపప్పు, నానబెట్టిన సాబుదానా ఒక గంట ముందు ఇవి కడుక్కొని నీట్గా నానబెట్టేసుకోవాలండి. ఇంకా సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని నేనైతే పచ్చికారంతో చేస్తున్నానండి. కొంతమంది అయితే కారం పొడి కూడా వేసుకుంటారు. ఇంకా కొద్దిగా హీట్ చేసిన ఆయిల్ అది మెయిన్గా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది, కరకరలాడతాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్. ఇంకా స్పూన్తో కంటే చేతితో కలిపితే మొత్తం కలుస్తుంది, అందుకే మళ్ళీ స్పూన్ పక్కకు పెట్టేశాను. ఇంకా వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే శనగపప్పు ఒకటే వేసాను. ఇంకా వాటర్ వేడి చేసేసుకొని బాగా బాయిల్ చేసిన వాటర్ ఫస్ట్ కొన్ని అందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇలా పిండి ముద్దలాగా చేసేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా ఇలా పూరీ ప్రెస్లోనైతే పెట్టి చేశానండి. ఇంకా చాలామంది పూరీ ప్రెస్ లేని వాళ్ళైతే గిన్నెతో ప్రెస్ చేసేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి, టీ టైం స్నాక్స్కి.
ఇలా పచ్చికారం వేసే చేశాను. చాలా బాగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.